ఈ పదకొండు రకాల ఆహార పదార్థాలు దేశవ్యాప్తంగా నిషేధం, అస్సలు తీసుకోవద్దని చెప్పేసి FSSAI ప్రకటన చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. Food Safety and Standard Association F S S A I ఆరోగ్య సమస్యలు, పర్యావరణం మరియు సాంస్కృతిక విఘాతం కలిగించే అనేక ఆహార పదార్థాలు నిషేధించింది. అయితే FSSAI భారతదేశంలో పదకొండు రకాల ఆహార పదార్థాలు నిషేధించిందండి. అయితే ఆ జాబితాలో ఉన్న అంశాలను ఒకసారి తెలుసుకున్నట్లయితే బ్రోమినేటెడ్ కూరగాయల నూనె అయితే వాడొద్దు అంటున్నారు. బ్రోమినేటెడ్ వెజిటేబుల్ ఆయిల్ భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభై నుండి నిషేధించబడింది. ఇది బ్రోమిన్ యొక్క అధిక సాంద్రత కలిగిన ఆహార సంకలితం. ఇది నరాల సమస్యలు, అవయవ నష్టం, థైరాయిడ్ సమస్యలు, బరువు పెరగడం వంటి అనేక ఇతర ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. బీవీఓ సిట్రస్ రుచిగల శీతల పానీయాలు మరియు ఇతర పానీయాలకు ఎమల్సిఫైయర్ మరియు స్టెబిలైజర్గా జోడించబడింది. వాటి రుచి మరియు ఆకృతిని మెరుగుపరుస్తుంది. ఇది యూకే, ఈయూ మరియు జపాన్లో నిషేధించబడింది. యూఎస్లో గత సంవత్సరం ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో నిషేధించబడింది. సన్సాఫ్రాస్ నూనె రెండు వేల మూడులో FSSAI సన్సాఫ్రాస్ నూనెను నిషేధించింది. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి హాని అయితే కలిగిస్తుందండి. ఇందులో సఫ్రోల్ ఉంటుంది. ఎలుకల్లో క్యాన్సర్ కారకం మరియు క్యాన్సర్ మరియు కాలేయాన్ని దెబ్బతీస్తుంది ఈ సఫ్రోల్ అనేది. అందుకే దీన్ని నిషేధించింది. ఎసిటిక్ యాసిడ్ యొక్క కంటెంట్ అనుమతించదగిన పరిమితిని మించిపోయింది. సో ఇది గుండెకు కూడా హానికరం మరియు వివిధ హృదయ సంబంధ వ్యాధులకు దారితీస్తుంది. ఒక వయోజనుని చంపడానికి ఐదు ఎంఎల్ సన్సాఫ్రాస్ నూనె సరిపోతుంది. ఎఫ్డిఏ కూడా యుఎస్లో సన్సాఫ్రాస్ నూనెను నిషేధించింది. రెడ్ బుల్ రెడ్ బుల్ డ్రింక్లో కెఫిన్, టౌరిన్ మరియు కొన్ని ఇతర ఉత్ప్రేరకాలు ఉంటాయి. రెడ్ బుల్ భారతదేశంలో కొన్ని తీవ్రమైన ఆరోగ్య ప్రమాదాలను కలిగి ఉన్న పానీయంలో ఉన్న పదార్థాల కారణంగా గణనీయమైన సవాళ్ళను ఎదుర్కొంటుంది. దీని తర్వాత ఆల్కహాల్ లేని పానీయాల పరిమితిని మించిన కెఫిన్ కంటెంట్ కారణంగా రెండు వేల ఆరులో ఇది తాత్కాలికంగా నిషేధించబడింది. ఇక చైనీస్ పాలు మరియు పాల ఉత్పత్తులు. చైనా నుండి పాలు మరియు దాని ఉప ఉత్పత్తులు రెండు వేల ఎనిమిది నుండి భారతదేశంలో నిషేధించబడ్డాయి. చైనాలో ఆహార భద్రత కుంభకోణాలు మరియు కాలుష్యం యొక్క నివేదికల తర్వాత ఇది జరిగింది. చైనీయులు పాలను ముప్పై శాతం కరిగించి ప్రోటీన్ స్థాయిని పెంచడానికి విష రసాయనమైన మెలమైన్ను జోడించడం ద్వారా అసలు కంటెంట్ను కృత్రిమంగా కల్తీ చేశారు. మెలమైన్ మూత్రపిండాల్లో రాళ్ళు మరియు ఇతర సమస్యలకు కారణమైతే అవుతుంది. ఇది చివరికి మానవ మూత్రపిండ వైఫల్యానికి కారణమవుతుంది. అంటే దీనివల్ల మూత్రపిండాలు వ్యవస్థ అయితే సరిగ్గా పనిచేయదు. దిగుమతులపై నిషేధం ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిదిలో మరింత పొడిగించబడింది. FSSAI పాల ఉత్పత్తుల్లో మెలమైన్ను గుర్తించే వరకు ఇది విధించబడుతుంది. కృత్రిమంగా పండిన పండ్లు. పండ్లను కృత్రిమంగా పండించడం కోసం కాల్షియం కార్బైడ్ మరియు ఇథిలీన్ గ్యాస్ వంటి రసాయన ఏజెంట్లను ఉపయోగిస్తారు. ఆహార భద్రత మరియు వివిధ ఆరోగ్య సమస్యల కోసం ఆహార భద్రత మరియు ప్రమాణాల నియంత్రణ నియమాలు రెండు వేల పదకొండు ప్రకారంగా ఈ రసాయనాల వాడకం నిషేధించబడింది.
కాల్షియం కార్బైడ్ పండ్లపై ఆర్సెనిక్ మరియు ఫాస్ఫరస్ అవశేషాలను వదిలివేస్తుంది. ఇది నోటి మరియు నాసికా శ్లేష్మ పొరను చికాకు పెడుతుంది, జీర్ణాశయాంతర సమస్యలను కలిగిస్తుంది మరియు దీర్ఘకాలంలో మూత్రపిండాలను కూడా దెబ్బతీస్తుంది. ఇది ఎసిటిలీన్ వాయువును విడుదల చేస్తుంది. ఇది పాల్గొనే హ్యాండర్లకు హానికరం. జన్యుపరంగా మార్పు చెందిన జిఎం ఆహారాలు. జన్యుపరంగా మార్పు చెందిన పంటలు మరియు ఆహారాన్ని సాగు చేయడం మరియు దిగుమతి చేసుకోవడం భారతదేశంలో పరిమితం చేయబడింది. ఈ జిఎం వంటలు పంటలు మరియు ఆహారంతో పర్యావరణ ప్రభావాలు, జీవ వైవిధ్య నష్టం మరియు దీర్ఘకాలిక ఆరోగ్య ప్రమాదాలు ఉన్నాయి. రెండు వేల రెండులో ఆమోదం పొందిన తర్వాత వాణిజ్య అవసరాల కోసం మాత్రమే బీటీ పత్తిని పండించవచ్చు. దాదాపు ఇరవై నాలుగు నిర్దేశిత ఆహార సరుకులు దిగుమతి చేయబడ్డాయి. వీటి కోసం ఎఫ్ఎస్ఎస్ఏఐకి జిఎం రహిత లేదా జిఎం కాని మూలం యొక్క ధృవీకరణ అయితే అవసరం. జిఎం ఆహారాలు జిఎం కాని పంటలతో కలిపితే ఇది జీవ వైవిధ్యానికి ముప్పు లేదా నిరోధక పెంపుడు జంతువులను అభివృద్ధి చేయగలదని శాస్త్రవేత్తలు అయితే అంటున్నారు. రైతులు కూడా కొంత ఆందోళన చెందుతున్నారు, కానీ జిఎం ఆహారాలు కూడా వినియోగానికి సురక్షితమైనవని చెప్పబడింది. ఫోయిగ్రాస్ రెండు వేల పద్నాలుగులో జంతు హక్కుల కార్యకర్తల నైతిక ఆందోళన మరియు నిరసనల కారణంగా భారతదేశంలో ఫోయిగ్రాస్ అమ్మకం మరియు దిగుమతిని నిషేధించబడింది. ఫోయిగ్రాస్ ఉత్పత్తిలో బాతులు లేదా పెద్ద బాతులు వాటి కాలేయాలను పెంచడానికి బలవంతంగా తినిపిస్తారు. ఇది క్రూరమైంది మరియు అమానవీయమైంది. జర్మనీ మరియు ఇంగ్లాండ్తో సహా అనేక ఇతర దేశాలు ఫోయిగ్రాస్ను కూడా నిషేధించాయి. భారతదేశం జంతువుల నైతిక చికిత్సకు కట్టుబడి ఉంది మరియు మానవీయ వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహిస్తుంది. దీన్ని నెరవేర్చడానికి ఇది ఆహా ప్రపంచంతో ఎక్కబోతుంది. పొటాషియం బ్రోమైడ్. పొటాషియం బ్రోమైడ్ అనేది క్యాన్సర్ కారక లక్షణాలు కలిగి ఉంది మరియు రెండు వేల పదహారులో నిషేధించబడింది. పిండి స్థితిస్థాపక మరియు రొట్టె పరిమాణాన్ని మెరుగుపరచడానికి ఇది బ్రెడ్ మరియు బేకరీ ఉత్పత్తుల్లో ఆహార సంకలితంగా ఉపయోగించబడింది. పొటాషియం బ్రోమైడ్ క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుంది. International Agency for Research of on క్యాన్సర్ను చే ఇది సంభావ్య మానవ క్యాన్సర్ కారకంగా వర్గీకరించబడింది. సో కాబట్టి ఇది ముఖ్యంగా థైరాయిడ్ మరియు కిడ్నీలో కణితులను కలిగిస్తుందని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. చైనీస్ వెల్లుల్లి కూడా నిషేధం. చైనీస్ వెల్లుల్లిని దిగుమతి చేసుకోవడం రెండు వేల పంతొమ్మిదిలో భారతదేశంలో నిషేధించబడింది. దానిలో కనిపించే అధిక పురుగు మందుల అవశేషాలపై ఆరోగ్యం మరియు నాణ్యత ఆందోళన ఉన్నాయి. క్లోరిన్ స్థాయిలో భద్రతా పరిమితి కంటే పదిహేను రెట్లు ఎక్కువగా ఉన్నట్లు కనుగొనబడింది. ఇందులో ప్రాణాంతక ఫ్యూమిగెంట్ మిథైల్ బ్రోమైడ్ కూడా ఉందండి. వెల్లుల్లికి ఫంగస్ సోకిందని మరియు అల్లిసిన్ తక్కువ స్థాయిలో ఉందని ఆందోళన కూడా ఉంది. అంతేకాకుండా ఇది భారతీయ వెల్లుల్లి కంటే చౌకగా ఉంటుంది మరియు నాణ్యత ప్రమాద ప్రమాణాలకు అనుగుణంగా లేదు. సో ఇక కుందేలు మాంసం. మతపరమైన సున్నితత్వాలు, నైతిక ఆందోళనలు మరియు జంతువు సంక్షేమ ఆందోళన కారణంగా భారతదేశంలో కుందేలు మాంసం అమ్మకం మరియు వినియోగం నిషేధించబడింది. హిందువులు కుందేలును పవిత్రమైన జంతువుగా పరిగణిస్తారు మరియు జంతువుల పట్ల కరుణ యొక్క నైతిక మరియు సాంస్కృతిక నీతిని కలిగి ఉంటారు. ఆహార ఉత్పత్తుల పట్ల భారతదేశం యొక్క దయగల విధానాన్ని నిషేధం ప్రతిబింబిస్తుంది.
ట్రాన్స్ ఫ్యాట్తో మిఠాయి. FSSAI దేశంలో ట్రాన్స్ ఫ్యాట్ కలిగిన స్వీట్లను నిషేధించింది. హైడ్రోజనేషన్ అనే కృత్రిమ రసాయన ప్రక్రియ ద్వారా ట్రాన్స్ ఫ్యాట్స్ సృష్టించబడతాయి. ఆహారం రుచిగా ఉంటుంది, ఎక్కువసేపు ఉంటుంది మరియు సరసమైన ధరలో లభిస్తుంది. ట్రాన్స్ ఫ్యాట్ తీవ్రమైన ఆరోగ్య సమస్య మరియు అవి చెడు కొలెస్ట్రాల్ను పెంచుతాయి, గుండె సంబంధ వ్యాధులకు దారితీస్తుంది. ట్రాన్స్ ఫ్యాట్ మధుమేహం, అధిక రక్తపోటు, అధిక బరువు, ఊబకాయం మరియు అనేక ఇతర రకాల క్యాన్సర్లకు కారణమవుతాయి.